నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి సంవత్సరం తిరుపతి దేవాలయంకి వెళ్తూ ఉంటాము. ఆ దేవాలయంకి వెళ్ళిన తర్వాత మనం చేయకూడని తప్పులు ఏమైనా ఉంటాయా?
పర్వాలేదమ్మా, వీలుండి అవకాశం ఉండి తిరుపతి వెళ్ళగలిగితే మంచిదే. మీకు తెలుసో తెలియదో తెలుగునాట ఒక విచిత్రం ఒకటి ఉంది. అలాగే నిజామాబాద్ జిల్లాలో కూడా ఒక విచిత్రం ఉంది. తెలుగునాట ఎందుకన్నా కోస్తా జిల్లాల్లో తిరుపతి వెళ్ళలేని వాళ్ళు తిరుపతికి మొక్కుకున్నా కూడా ద్వారకా తిరుమలకి వెళ్ళి దండం పెట్టుకొస్తుంటారు.
ఓకే.
ద్వారకా తిరుమలలో చిన్న తిరుపతి అంటారు దాన్ని. కానీ కండెట్ట చిన్న తిరుపతిలో అన్నయ్య ఉంటాడట, ఆ తిరుపతిలో పెద్ద తిరుపతిలో తమ్ముడు ఉంటాడట. ఇదొక జానపద గాథ, సరదాగా చెప్తున్నాను.
ఓకే.
అలాగే నిజామాబాదు ఈ ప్రాంతాల్లో తిరుపతి వెళ్ళలేని వాళ్ళు నిజామాబాద్లో ఛత్రి మందిరం ఉంది.
ఓకే.
అంటే అక్కడ వెంకటేశ్వరకి ఛత్రి పెట్టారు అక్కడ. ఆ మహానుభావుడు వెడుతూ వెళ్ళలేక మొక్కుకున్నట్ట, అందుకని ఛత్ర అక్కడ ఉంది. అలా వెడుతుంటారు. అంటే ఇక్కడ దీంట్లో చెప్పేది ఏమిటంటే, మీ మనస్సులో భావన ప్రధానము, మనస్సులో తీవ్రమైన భావన ఉండాలి, వెళ్ళాలి అని చెప్పి.
భావన ఉండాలి.
వెళ్ళేటప్పుడు దయచేసి భక్తి భావనతోటి వెళ్ళండి, వేరే మార్గంతో కాదు. రెండవది, అదొక హాలిడే రిసార్ట్ లాగా సరదాగా తిరుగుదాం అని మాత్రం దయచేసి వెళ్ళవద్దు. కొంతమంది చెప్తారు, ఫలానా రోజు ఫలానా సమయంలో వెళితే ఇక పునర్జన్మ ఉండదు కదా చెప్తుంటారు చాలామంది. వెళ్ళడం, కాటేజీలు దొరకవు, దర్శనం, అక్కడి నుంచి కెమెరాలో మొహం పెట్టి ఏమిటో అండి ఇంత కష్టపడి వచ్చామా, ఏ విజిడి లేవు తిట్టడం పట్టుకుని అవసరమా? నువ్వు వెళ్ళిందే శని ఆదివారాల్లో పెడుతున్నావు, పుణ్యదినాల్లో పెడుతున్నావు, ఇది ముందు చూసుకుని వెళ్ళాలి కదా.
అవును.
అలాంటి తప్పు మాటలు కూడా మాట్లాడకూడదు. నువ్వు తెలుసుండి వెళ్ళావు, స్వామి దర్శనం ఇప్పించు, అయిపోయిందంతే. ఇది చాలా చోట్ల మేము చూస్తుంటాం. నువ్వు తెలుసుండి వెళ్ళావు కదా, పర్వదినం రోజు ఉంటుంది రష్. ఇది ఎందుకు చెప్తున్నానంటే తిరుపతే కాదు, ఏ క్షేత్రమైనా. ఇక మూడవది ఏమిటంటే, తిరుపతి లోపల మీరు ఏ ఇతర దైవాల మీద మోజున్నా చేసుకోండి, తిరుపతి లోపల వెంకటేశ్వరుణ్ణి ఆరాధించాలి.
ఓకే.
ఒక తమాషా ఉంది, తిరుపతిలో కూడా సత్యనారాయణ వ్రతాలు చేస్తుంటారు పాపం. సరే, వేరే తమాషా అనుకోండి, ఏ ఇబ్బంది లేదు, వ్యాఖ్యానించను నేను. అక్కడ తిరుమల కొండ మీద కింద గోవిందరాజులున్నా, ఇంకోతోడు ఇంకో స్వామి మాత్రమే అది అంటే ఆయన. ఇక తరువాత మన వాళ్ళు చెప్తుంటారు, అపరిశుభ్రమైన వస్త్రములు కానీ, సాంప్రదాయేతర వస్త్రములు కానీ, విచ్చలవిడితనము కానీ దయచేసి వద్దు. మాదక ద్రవ్యాలు లాంటివి కూడా వద్దు.
హ్మ్.
మాదక ద్రవ్యాలు కొందరు కొందరు పాపం 90 రోజుల దీక్షలు పడుతుంటారు.
ఆ!
ఆ ఉన్నవాళ్ళు మానేస్తారు, ఆ దీక్ష అయిపోయిన మళ్ళీ మొదలెట్టేస్తారు ఇవన్నీ కూడా. దయచేసి తిరుపతి కొండ మీదకి అక్కడ మనం కాళహస్తి దగ్గరికి వెళ్ళి వస్తున్నాం అనేసరికి ఇలాంటి భావములన్నీ కూడా వదిలిపెట్టండి మనస్ఫూర్తిగా.
హ్మ్.
అక్కడున్నంత వరకు ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి, వద్దంటం లేదు. కానీ తిరుపతి దైవమే ఆయన స్వామి, అక్కడి వాడు కింద దాకా వచ్చాడు. ఇంకొక రహస్యం ఏమిటంటే, కలవు వెంకటనాయకాని కలియుగంలోనే వెంకటేశ్వర అనుకుంటారు. కాదండి, ఆయన ఎప్పుడున్నాడో తెలుసునా? త్రేతాయుగానికంటే ముందే ఉన్నాడు, కృతయుగం దాకా.
హ్మ్.
ఆదివరాహస్వామి ఆయనకి భూమి ఇచ్చాడు. ఆదివరాహస్వామి ఎప్పటి వాడండి? అందుకని ఇంకా చాలామందికి తెలియంది, దశరథుడు సేవించాడు స్వామిని, జనకుడు సేవించాడు.
అండి. హ్మ్.
అక్కడ దశరథునికి వరం ఇచ్చాడు, వెంకటాచలమాచంలో ఉందది, నీకు కాలాంతరంలో నలుగురు కొడుకులుగా జన్మిస్తా అని చెప్పి. జనకుడికి కొడుకు పుట్టి పోయాడు యుద్ధంలోను, దుఃఖంలో ఉండి వెళ్ళాడు. నువ్వు విష్ణువుకి మామగారు అవుదుగా అన్నాడు ఆయన. ఇది కూడా ఉంది మనకి, ఈ కథలో కూడా చెప్పరు. అంచేత మొట్టమొదటి చెప్పేది ఏమిటి? పవిత్ర భావన. అక్కడ ఇతరములైన ఆలోచనలు కానీ, లేదా వెళ్ళడం, అక్కడికి వెళ్ళి కాటేజీలో రూమ్ తీసుకోవడం, అక్కడి నుంచి పార్టీలు, ఏం పార్టీలు పేరు చెప్పను నేను, అలా తప్పమ్మా.
హ్మ్.
అక్కడికి వెళ్ళినప్పుడు అవేమీ చెయ్యకూడదు. ఆలయం ప్రవేశం చేస్తుండగానే కూడా పవిత్రమైన భావనతో ఇది ఉన్నట్టయితే, అమ్మా ట్యాక్స్ లేకుండా పెరిగేది జుట్టు కదా, దాన్ని ఇస్తే ఆనందపడిపోతున్నాడే ఆయన.
ఆ! ఆ!
తమాషాగా ఎంత చూడండి, ఏమీ ఇవ్వక్కర్లేదు, వెళ్ళి ఏం రాదు, గుర్తుత్యా అయిపోయింది, ఆనందపడిపోతున్నాడు.
హ్మ్.
అలాంటి స్వామి కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు మన కోసం ఉన్నాడు. అలాంటి స్వామిని జాగ్రత్తగా భక్తితో ఆరాధన చేద్దాం. ఇంకో విశేషం ఒకటి చెప్తాను. వెంకటేశ్వర వజ్ర కవచ స్తోత్రం అని ఒకటి ఉంది. అనగానే స్తోత్రం 150 శ్లోకాలు లేదండి, 7 శ్లోకాలు ఉంటాయి. మార్కండేయ మహర్షి చెప్తాడు, నారాయణం పరబ్రహ్మ సర్వ టీవీలో వస్తుంటుంది అది.
హ్మ్.
ఆ ఒక్క స్తోత్రాన్ని కూడా శ్రద్ధగా అక్కడ చదవగలిగిన నాళ్ళు చదువుకోండి. చదవగలిగిన 1, 11, 20 ఏమీ ఇబ్బంది లేదు. అంచేత వెంకటేశ్వర స్వామికి సంబంధించిన గాథలు, స్తోత్రములు మననం చేసుకోండి. సందేహాలు ఉన్నాయి అడిగి తెలుసుకోండి, అంతే తప్ప ఇది ఎందుకయిందండి, ఇలా ఎందుకుంది, ఉండదు కదా, ఇలాంటి పదాలు అక్కడ ప్రయోగించకండి.
హ్మ్.
సరే, అక్కడ తిరువీధుల్లో చెప్తారు, చెప్పులతో నడవకండి, ఇవన్నీ ఉంటాయి. ఈ నియమాలు ఇంతకీ చెప్పొచ్చేది ఏమిటి?
హ్మ్. పరిశుభ్ర మనసు.
పరిశుభ్రమైన మనస్సు, పరిశుభ్రమైన ఆహారము, పరిశుభ్రమైన ఆహార్యము.
ఈ మూడింటితోటే వెళ్ళండి, ఫలితం లభిస్తుంది. వెళ్ళిన తర్వాత స్వామి దగ్గర ఇతర విషయముల మీద విమర్శలు మాత్రం చెయ్యవద్దు దయచేసి.
చేయకూడదు.
అది విశేషం. అలాంటి క్షేత్రాలు ఒక తిరుమలే కాదండి, పుణ్యక్షేత్రాలన్నీ కూడా ఇదే పద్ధతి.
ఏ క్షేత్రమైనా.
భారతీయ సాంప్రదాయంలో పుణ్యక్షేత్రాల గురించి మనకి పురాణాలు ఎంత అద్భుతంగా చెప్తాయో. ఆఖరి మీరు తాపేశ్వరం కాజా అని అంటూ ఉంటారు. తాపేశ్వరం ఎవరిదో తెలిసిన శివాలయం అది. తాప ఈశ్వరము, తాపం తొలగిపోతుంది.
ఓకే. ఓకే.
అక్కడ కాజాలే ప్రసిద్ధి, స్వామికి నివేదన చేస్తుంటారు. అలాగే మనకి పుణ్యక్షేత్రాలను కూడా మన ఇంటి దాకా తీసుకొచ్చిన పురాణాలు గాథలు ఉన్నాయి. చేత వాటిని గౌరవిద్దాం మనం. అది స్వామి. ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళి యూ షేపాండి why షేపాండి బొట్టు పెట్టాల్సింది.
<chuckles>
ఈ గోళ్ళంతా దీనికి మీకు దానికి కారణం 500 ఏళ్ల కిందట జరిగింది. దాంట్లో పక్కనట్టే పెట్టండి. అది అంటే ఏమిటి, వడగల్ తెంగల్ అనే రెండు సాంప్రదాయాలు ఉన్నాయి, దాంట్లో ఈ తేడాలు వచ్చాయి అంతే.
ఓకే.
చక్కగా స్వామిని సేవించుకుని రండి.
ఓకే.
అలాగే అమ్మవారిని కూడా, ఆదివరాహ స్వామిని కూడా సేవించుకోండి. మొదట ఆదివరాహ స్వామిని సేవించుకోవాలి, తర్వాత స్వామి దగ్గరికి వెళ్ళాలి. అది నియమం. మనం ఏం చేస్తాం, ముందు స్వామి టికెట్టే కొనుక్కుని అక్కడ వెళ్ళి పెడుతూ పెడుతూ ఇక ఉన్నట్టు స్వామి చూసొద్దాం అని అక్కడికి వెళ్తుంటాం.
అవును. అవును.
అక్కడ వెళ్ళి పాచమొహంతో ఆ పుష్కరంలో నీళ్లు నోట్లో ఉమ్మేస్తాం అక్కడికి వెళ్ళి. అన్యాయం. అది ఈ మాత్రం వద్దు. స్వస్తి.
ఓకే గురుగారు, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.